ఫ్రెండ్స్, మీరు రోజు ఫోన్ వాడుతున్నారు, కానీ మీరు దానితో ఎప్పుడైనా ఒక్క రూపాయి అయినా సంపాదించారా? మీరు ప్రతిరోజు ఫోన్లో గేమ్స్ ఆడతారు, అలాగే రీల్స్ చూస్తారు, ఇంకా ఎన్నో రకాలుగా యూస్ చేస్తుంటారు. కానీ దాని నుండి మీకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. మీ చేతిలో ఉన్న మీ పవర్ఫుల్ ఫోన్తో మీరు నెలకు యాభై వేల నుంచి లక్షకు పైగా సంపాదించొచ్చు అని మీలో ఎంతమందికి తెలుసు? మీ లైఫ్ని మార్చే ఒక చిన్న సీక్రెట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం మన ఫోన్ని కరెక్ట్గా యూస్ చేసి ఆన్లైన్లో ఈజీగా డబ్బులు సంపాదించొచ్చు. ఆ సీక్రెట్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఎన్ని రోజులు ఇంకొకరిపైన ఆధారపడతారు? ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీ ఫ్రెండ్స్ దగ్గర చిన్న చిన్న వాటికి డబ్బులు అడగడం ఆపేస్తారు. ఇకపై మీరు వాళ్ళకి అప్పు ఇచ్చే స్టేజ్కు నేను తీసుకువెళ్తాను. దానికోసం మీకు ఒక వెబ్సైట్ గురించి చెప్తాను. దాని పేరే RichIND. మీరు ఇప్పటి వరకు ఈ పేరు వినకపోతే మీరు ఇన్ని రోజులు మీ లైఫ్లో చాలా పెద్ద ఆపర్చునిటీని మిస్ అయ్యారు. RichIND అనేది ఒక government registered e learning platform. ఈ RichIND అనే వెబ్సైట్లో మనం టూ సిక్స్టీ రూపీస్ నుంచి మన జర్నీని స్టార్ట్ చేయొచ్చు. అసలు ఇక్కడ మనకు ఏం నేర్పిస్తారు అంటే హై ఇన్కమ్ స్కిల్స్, అంటే ప్రజెంట్ మనకు మార్కెట్లో ఏవైతే డిమాండింగ్ స్కిల్స్ ఉన్నాయో అవి ఇక్కడ మనకు నేర్పిస్తారు. అలాగే ఇందులో ఫ్రీలాన్సింగ్, మార్కెటింగ్, సేల్స్ లాంటి హై డిమాండ్ ఉన్న స్కిల్స్ని కూడా నేర్చుకోవచ్చు. ఈ వెబ్సైట్ లీగల్ సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి. ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికెట్స్ ఇవి. ఓకే, ఇప్పుడు అసలు ఇందులో వర్క్ ఏంటి, ఎవరెవరు దీనికి ఎలిజిబుల్, అలాగే ఎవరెవరు వర్క్ స్టార్ట్ చేయొచ్చు అండ్ ఏజ్ ఎంత ఉండాలో చెప్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి మీ దగ్గర daily two to three hours time ఉంటే చాలు, మీరు ఈ వర్క్ని ఈజీగా చేయొచ్చు. అలాగే ఎవరి దగ్గర అయితే స్మార్ట్ ఫోన్ ఉంటుందో వాళ్ళు చేయొచ్చు. మీకు fourteen plus or fifteen plus age ఉంటే మీరు ఎలిజిబుల్. మీకు వీలు ఉంటే daily two to three hours work చేయొచ్చు, లేదంటే వీక్లీ ట్వైస్ are thrice ఈ వర్క్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. దీనిలో మీరు స్టూడెంట్ అయినా, హౌస్ వైఫ్ అయినా, లేదా ప్రైవేట్ జాబ్ చేస్తున్నా ఎవరైనా సరే ఈ వర్క్ చేయొచ్చు. మీరు ఇందులో వర్క్ చేస్తూ సైడ్కు పాసివ్ ఇన్కమ్ సంపాదించొచ్చు. రీసెంట్గానే నేను RichIND అనే ప్లాట్ఫామ్లోకి షిఫ్ట్ అయ్యాను. ఇంతకుముందు నేను వేరే ప్లాట్ఫామ్లో సేమ్ వర్క్ చేస్తుండేవాడిని. అక్కడ కూడా నేను జస్ట్ మూడు నెలల్లో రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే సంపాదించాను. ఇదిగోండి నా పేమెంట్ ప్రూఫ్స్. అలాగే నాతో పాటు అక్కడ నా స్టూడెంట్స్ కూడా వర్క్ చేసి వాళ్ళు కూడా మంచి ఎర్నింగ్స్ అయితే ఎర్న్ చేశారు. అయితే దానికంటే ఇక్కడ మనకు ఆపర్చునిటీస్ ఇందులో ఎక్కువ ఉన్నాయి అని ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను. ఈ వెబ్సైట్లో మనం ఫ్రీలాన్సింగ్ వర్క్ డైరెక్ట్గా చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. అసలు మనం ఈ వెబ్సైట్లో ఏం వర్క్ చేయాలి అంటే బేసిక్గా మనం ఇందులో ఫ్రీలాన్సింగ్ అండ్ అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. ఫ్రీలాన్సింగ్ అంటే ఏం లేదు, it is a skill based work. ఇక్కడ మనకు థర్టీ టూ ప్లస్ స్కిల్స్ అయితే ఉన్నాయి. అందులో కొన్ని ఏంటంటే copy writing, content marketing, email marketing, Instagram mastery, Facebook ads, Google ads, YouTube S E O, Google S E O, digital marketing లాంటి ఎన్నో యూస్ఫుల్ అయ్యే స్కిల్స్ మనకు ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఈ స్కిల్స్ నేర్చుకుని మనం బయటకు వెళ్ళినా కానీ fifty K to eighty K వరకు ఎర్న్ చేయొచ్చు. ఇప్పటికీ ఈ కోర్సెస్ నేర్చుకుని ఫ్రీలాన్సర్గా నెలకు లక్షల్లో సంపాదిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు మనం ఇందులో పూర్తిగా ఎలాంటి వర్క్స్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చో చెప్తాను. ఇందులో ఒకటి వచ్చేసి ఫ్రీలాన్సింగ్. ఇందులో ఉన్న ఏదైనా స్కిల్ని మనం నేర్చుకుని మళ్ళీ ఇదే వెబ్సైట్లో ఆ స్కిల్ని యూస్ చేసి వర్క్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్.
ప్రజెంట్ బయట డిజిటల్ మార్కెటింగ్ ట్రెండ్ నడుస్తుంది. అందువల్ల మీరు ఈ డిజిటల్ మార్కెటింగ్ వర్క్ చేస్తూ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ నుంచి ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. తర్వాత అది వచ్చేసి స్టాక్ మార్కెట్ కోర్స్. ఇందులో స్టాక్ మార్కెటింగ్ గురించి నేర్చుకుని మనం ట్రేడింగ్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి M S Office, M S Excel. Present బయట మనం ఏ చిన్న జాబ్ చేయాలి అనుకున్నా ముందుగా వాళ్ళు మనల్ని అడిగే ప్రశ్న మీకు ఎంఎస్ ఆఫీస్, ఎంఎస్ ఎక్సెల్ వస్తుందా అని. ఎందుకంటే ఇది అంత డిమాండ్ ఉన్న కోర్స్. దీనిని మీరు నేర్చుకుంటే ఈజీగా బయట జాబ్ చేస్తూ నెలకు ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ వరకు మనీ ఎర్న్ చేయొచ్చు. అలాగే లాస్ట్ వన్ వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్. నేను ఈ అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తూ ఇంత మనీ ఎర్న్ చేశాను. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఇందులో ఉన్న కోర్సెస్ని ప్రమోట్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. ఈ RichIND అనే వెబ్సైట్లో మనం లాగిన్ అవ్వగానే లాగిన్ అయిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకు ఒక అఫిలియేట్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ అఫిలియేట్ లింక్ త్రూ మనం మనకున్న సోషల్ మీడియాలో వీటిని ప్రమోట్ చేసి మనం నైంటీ పర్సెంట్ వరకు కమిషన్ సంపాదించవచ్చు. ఇలా చాలా రకాలుగా మనం మనీని ఎర్న్ చేయొచ్చు. ఇప్పటికీ eighty to one lakh people ఇలా ఈ కోర్సులని ప్రమోట్ చేసి నైంటీ పర్సెంట్ కమిషన్ పొందుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ నెలకి రెండు లక్షల నుంచి ఐదు లక్షల పైనే సంపాదిస్తున్నారు. ఇలా ఇక్కడ మనం మల్టిపుల్ వేస్లో మనీ ఎర్న్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ కోర్సెస్ మనం నేర్చుకున్న తర్వాత మనకు బేసిక్గా ఇన్స్టాగ్రామ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, అలాగే యూట్యూబ్ ఛానల్ని ఎలా గ్రో చేసుకోవాలి, అలాగే ఫేస్బుక్లో డబ్బులు ఎలా సంపాదించుకోవాలో అన్నీ తెలుసుకొని మనమే ఒక కంటెంట్ క్రియేటర్గా మారొచ్చు. అలాగే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అవ్వచ్చు. ఈ కోర్సెస్ని ఉపయోగించి నేను ఇన్స్టాగ్రామ్లో లక్ష మందికి పైగా ఫాలోవర్స్ని సాధించాను. అలా ఫాలోవర్స్ రావడం వల్ల ఏదైనా ఒక బ్రాండ్ ప్రమోషన్ చేయడానికి నేను పదివేలకు పైగా అమౌంట్ తీసుకుంటాను. అంటే ఈ కోర్సెస్ వల్ల నా సొంతంగా నేను డబ్బులు సంపాదించుకుంటున్నాను. ఇలా మనం ఒకరి కింద పనిచేయాల్సిన అవసరం అస్సలు లేదు. ఇలా ఇక్కడ మనకు ఇంత మంచి స్కిల్స్ అయితే దొరుకుతాయి. అలాగే మీకు ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, ఈ కోర్సులన్నీ మనకు యూట్యూబ్లో ఫ్రీగా ఉన్నాయి కదా బ్రో అని. కానీ బయట ఇవే కోర్సులు ఫిఫ్టీ థౌజండ్కి వన్ ల్యాక్ రూపీస్కి నేర్పిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ సోషల్ మీడియాలో చూసి నేర్చుకోవడం వల్ల మనకు యూజ్ ఉండదు. సోషల్ మీడియాలో మనకు ఒక మెంటర్ అనే వాళ్ళు ఉండరు. అండ్ మనకేమైనా డౌట్స్ వచ్చినా ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయడానికి ఎవరు ఉండరు. అండ్ సోషల్ మీడియాలో మీకు సర్టిఫికేట్ అనేది ఉండదు. రేపు మీరు ఏదైనా జాబ్కు వెళ్ళినా కూడా మీరు సోషల్ మీడియాలో చూసి నేర్చుకున్నారు అంటే మీకు ప్రియారిటీ ఇవ్వరు. బట్ మన కంపెనీ వచ్చేసి మనకు గవర్నమెంట్ నుంచి అప్రూవల్ అయినటువంటి ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తుంది. ఈ సర్టిఫికేట్ని మీరు మీ రెజ్యూమ్లో యాడ్ చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇందులో మనకు థర్టీ టూ కోర్సెస్ ఉన్నాయి కదా, ఈ థర్టీ టూ కోర్సెస్ని వాళ్ళు సిక్స్ ప్యాకేజెస్గా అయితే డివైడ్ చేశారు. సో ఆ ప్యాకేజెస్ ఏంటి అంటే ఫస్ట్ వన్ వచ్చేసి స్టార్టర్ ప్యాకేజ్. దీని వెబ్సైట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ డబుల్ నైన్. బట్ మీరు నా లింక్ నుంచి ఎన్రోల్ అయితే మీకు జస్ట్ టూ సిక్స్టీ రూపీస్కే వస్తుంది. ఇందులో మీకు యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, అలాగే ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇక్కడ యాక్టివ్ ఇన్కమ్ అంటే మనం వర్క్ చేస్తే వచ్చేది, ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనం కొన్ని రోజులు వర్క్ చేసి ఆ తర్వాత ఆపేసినా కూడా మనకు వచ్చేది ప్యాసివ్ ఇన్కమ్. ఆ తర్వాత ఇందులో సెకండ్ వన్ వచ్చేసి ఇంటర్మీడియట్ ప్యాకేజ్. దీని వెబ్సైట్ ప్రైస్ వచ్చేసి nine hundred and ninety nine rupees. But మీరు గనక నా స్పాన్సర్ లింక్తో ఎన్రోల్ అయితే మీకు జస్ట్ ఫైవ్ ట్వెల్వ్ రూపీస్కే వస్తుంది. ఇందులో యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి four hundred rupees, passive income వచ్చేసి ఫార్టీ రూపీస్. అలాగే థర్డ్ ప్యాకేజ్ వచ్చేసి ఎక్స్పర్ట్ ప్యాకేజ్. దీని యొక్క వెబ్సైట్ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and ninety nine. But మీరు కనుక నా స్పాన్సర్ లింక్తో ఎన్రోల్ అయితే మీకు జస్ట్ వన్ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. ఇందులో యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్, అలాగే ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేసి ఎయిటీ రూపీస్.
అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మాస్టర్ ప్యాకేజ్. దీని యొక్క వెబ్సైట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ త్రిబుల్ నైన్ ఉంటుంది. బట్ మీరు నా స్పాన్సర్ లింక్ ద్వారా జాయిన్ అయితే మీకు two thousand two ninety nine రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇందులో మీకు యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్, అలాగే ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్. అలాగే ఫిఫ్త్ ప్యాకేజ్ వచ్చేసి బ్రహ్మాస్త్ర ప్యాకేజ్. దీని వెబ్సైట్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ త్రిబుల్ నైన్ ఉంటుంది. బట్ మీరు నా లింక్ నుంచి తీసుకుంటే మీకు ఫోర్ త్రిబుల్ నైన్కే వస్తుంది. ఇందులో యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి three thousand eight hundred rupees, అలాగే ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేసి three eighty rupees. And last one వచ్చేసి premium pro, the most recommended package. దీని ద్వారా మీరు పర్ వీక్కి fifteen K to twenty K వరకు ఎర్న్ చేయొచ్చు. నేను చెప్తుంది ఒక్క వారంకు ఇంత మనీ ఎర్న్ చేయొచ్చు అని. సో దీని యొక్క వెబ్సైట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ త్రిబుల్ నైన్ ఉంటుంది. మీరు గనక నా స్పాన్సర్ లింక్ ద్వారా జాయిన్ అయితే మీకు just nine thousand and nine hundred and ninety eight రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇందులో మీకు యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి seven thousand three hundred rupees, అలాగే ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేసి seven thirty rupees. So friends, చూసారు కదా నేను నా స్టూడెంట్స్ ఏ విధంగా మనీ ఎర్న్ చేస్తున్నామో. సో వాళ్ళలాగా ఎవరైతే సీరియస్గా వర్క్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ నుండి ఎన్రోల్ అవ్వచ్చు, లేదా నా నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు లింక్ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఇందులో ఎలా ఎన్రోల్ అవ్వాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో లింక్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నాకు మెసేజ్ చేసి మీ స్లాట్ బుక్ చేసుకొని మీకు నచ్చిన ప్యాకేజ్ని పర్చేస్ చేసి నాకు మెసేజ్ చేస్తే నేను వెంటనే మిమ్మల్ని నా ట్రైనింగ్ టీంలో యాడ్ చేసి మీకు ఫ్రీ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను. అంతా బాగానే ఉంది బ్రో, కానీ నా దగ్గర డబ్బులు లేవు అని అంటే ఎవరి దగ్గర కూడా డబ్బులు అనేవి పర్టికులర్గా ఉండవు. నేను ఇందులో జాయిన్ అయినప్పుడు కూడా నా దగ్గర డబ్బులు లేవు, కానీ ఎలాగోలా డబ్బులు సెట్ చేసుకుని ప్రీమియం ప్రో ప్యాకేజీని కొన్నాను. మనం వేస్ట్గా చాలా డబ్బులు అయితే ఖర్చు చేస్తుంటాం. లైక్ కొత్త బట్టలు ఉన్నా కూడా మళ్ళీ కొనడం అండ్ ఫ్రెండ్స్తో పార్టీస్, ఇంకా చాలా చాలా మనీని వేస్ట్ చేస్తుంటాం. ఇలా మనం ప్రతి నెల త్రీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ దాకా అనవసరంగా ఖర్చు చేస్తుంటాం. కావాలంటే మీరే ఒకసారి ఆలోచించండి. అవే డబ్బుల్ని మనం ఇక్కడ నాలెడ్జ్ ఇచ్చే దానిపై ఇన్వెస్ట్ చేస్తే రేపు మన ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, చాలామంది నన్ను కామన్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే మీరు మీ స్టూడెంట్కి ఏ కోర్స్ సజెస్ట్ చేస్తారు అని అడుగుతున్నారు. నేనైతే the most recommended and ఎక్కువ ఎర్నింగ్స్ వచ్చే ప్యాకేజ్ వచ్చేసి ప్రీమియం ప్రో లేదా బ్రహ్మాస్త్ర. వీటి ద్వారా మీరు ప్రతి వారం తక్కువలో తక్కువ fifteen K to twenty K earn చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ఎక్స్పర్ట్ లేదా మాస్టర్తో ఎన్రోల్ అవుతారో వాళ్ళు వీక్లీ ఒక ten K to fifteen K వరకు ఎర్న్ చేసుకుంటారు. అలాగే ఇంటర్మీడియట్ అండ్ స్టార్టర్ ప్యాకేజ్ని ఎవరికి ఎక్కువగా సజెస్ట్ చేయను, ఎందుకంటే ఇందులో తక్కువ ఎర్నింగ్స్ ఉంటాయి. మీరు ఇంటర్మీడియట్ అండ్ స్టార్టర్ ప్యాకేజ్తో ఎన్రోల్ అయితే మీరు weekly just one K to two K మాత్రమే ఎర్న్ చేసుకుంటారు. సో నేనైతే ప్రీమియం ప్రో బ్రహ్మాస్త్ర ప్యాకేజ్ని అయితే సజెస్ట్ చేస్తాను. అలాగే మా సిచ్యువేషన్ కొంచెం బాగాలేదు అనే వాళ్ళు అయితే మాస్టర్ ఆర్ ఎక్స్పర్ట్ ప్యాకేజ్ అయితే బెటర్. ఇంకా ఎవరైతే మేము చాలా తక్కువ అమౌంట్ పెట్టాలి అనుకుంటున్నాము, అంతకు మించి మా వల్ల అవ్వదు అనే వాళ్ళు ఫైవ్ ట్వెల్వ్ పెట్టి ఇంటర్మీడియట్ ప్యాకేజ్తో అయినా వాళ్ళ జర్నీని స్టార్ట్ చేయొచ్చు. సో టైం వేస్ట్ చేసుకోకుండా మీరు ఇప్పటి నుంచే మీ ఫ్యూచర్ని సెట్ చేసుకోండి. బోనస్ టిప్ ఏంటంటే ఎవరైతే ఈ RichIND అనే ప్లాట్ఫామ్లో నా లింక్ ద్వారా జాయిన్ అవుతారో వాళ్ళందరికీ నేను హెల్ప్ చేస్తాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగొచ్చు. అండ్ మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సీక్రెట్ టిప్స్ అనేవి మన లింక్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఉంటాయి. అలాగే మీకు every week live Zoom session తీసుకోవడం అయితే జరుగుతుంది. అక్కడ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను అడిగి మీరు క్లియర్ చేసుకోవచ్చు.
సో లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. వెళ్ళి జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి, లేదా డిస్క్రిప్షన్లో ఉన్న నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఎవరైతే నా లింక్ ద్వారా జాయిన్ అవుతారో వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ యాక్సెస్ ఇస్తాను. నా పర్సనల్ టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను. అలాగే మీరు జాయిన్ అయిన ఫస్ట్ మంతే ట్వంటీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ రూపీస్ వరకు ఎర్న్ చేసుకునే విధంగా ట్రైనింగ్ ఇస్తాను. మీరు ఇప్పటి వరకు ఆన్లైన్లో ఎంతో అమౌంట్ లాస్ అయ్యి ఉంటారు, అవి చేశాను ఇవి చేశాను అని. అవన్నీ ఫేక్ వర్క్స్. ఇక్కడ మీ ముందు ఒక జెన్యూన్ ఆపర్చునిటీ ఉంది. నాతో కలిసి ఎర్నింగ్ చేయాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కలిసి సంపాదిద్దాం. Thank you.